పాకిస్తాన్ ఉత్పత్తులపై నిషేధం, భారత్ అప్రమత్తం. పూర్తి వివరాల్లోకి వెళితే, ఇటీవల పహల్గామ్లో జరిగిన ఉగ్రదాడి నేపథ్యంలో పాకిస్తాన్ నుంచి దిగుమతులపై భారత ప్రభుత్వం పూర్తి నిషేధం విధించింది. అయితే ఈ నిషేధాన్ని తప్పించుకుని తమ ఉత్పత్తులను భారత్లోకి పంపించేందుకు పాకిస్తాన్ యత్నిస్తున్నట్లు సమాచారం. పళ్ళు, ఎండు ఖర్జూరాలు, వస్త్రాలు, సైంధవ లవణం, తోలు వంటి సుమారు $500 మిలియన్ విలువైన వస్తువులను యూఏఈ, సింగపూర్, ఇండోనేషియా, శ్రీలంక వంటి దేశాల గుండా పంపించేందుకు పాక్ వ్యూహాలు రచిస్తోందని, ఈ దేశాలలో పాక్ ప్యాకేజింగ్ మార్చి వాటిని తమ ఉత్పత్తులుగా చూపించేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో భారత్ కస్టమ్స్ శాఖ అప్రమత్తమై అనుమానాస్పద దిగుమతులపై ప్రత్యేక నిఘా కొనసాగిస్తోంది. మే 2న కేంద్రం జారీ చేసిన ఆదేశాల ప్రకారం ఏ మార్గంలో నుంచి అయినా పాకిస్తాన్ ఉత్పత్తులు భారత్లోకి రాకుండా కఠిన చర్యలు తీసుకుంటున్నామని తెలిపింది.